హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే, ఈరోజైతే నా వీడియో చాలా బాగుంటుందండి. ఈరోజు వర్షం అయితే చాలా ఎక్కువ వస్తుందన్నమాట ఈడ. ఇంక ఇల్లు వచ్చేసి చాలా పెద్దగా లేదు కదా ఇంటి ముందు ప్లేసు, మీకు ఇట్లా చిన్నగా కనబడుతుంది కానీ మంచి గాలి వస్తుంది ఫ్లోర్లో. ఇక్కడ నిల్చున్నానంటే వర్షం వచ్చేటప్పుడు చాలా చల్లటి గాలి వచ్చిద్ది అనమాట. ఇంకా ఎక్కువగా అయితే చెన్నైలో వచ్చేసి పై ఫ్లోర్ ఇండ్లలోనే ఉండాలండి. ఎందుకంటే నవంబర్ డిసెంబర్ వచ్చిందంటే భయంకరమైన గాలి, అలాగే వాటర్ వచ్చేసి ఇండ్లలోకి వచ్చేస్తుంది అనమాట. అంత పెద్ద వర్షం వస్తుంది ఇక్కడ చెన్నైలో. మీరు న్యూస్లలో కూడా చూసుంటారు. ఇంకా వర్షాకాలం వచ్చేసి ఇంకా ఆంధ్ర తెలంగాణలో వచ్చేసి జూన్ జూలై ఆగస్ట్ అట్లా పడతాయి. కానీ ఇక్కడ వచ్చేసి నవంబర్ డిసెంబర్లో అయితే చాలా బీభత్సంగా భయంకరంగా పడుతుందండి. ఒక సంవత్సరం నార్మల్గా ఉంటే ఇంకొక సంవత్సరం అయితే ఎక్కువ పడుతుంది అనమాట వర్షం. అప్పుడు వచ్చేసి కరెంటు కూడా ఉండదు అసలుకి. గాలులకి చెట్లు కూడా ఇరిగిపోతాయండి. అంత పెద్ద గాలి, ఇట్లా మనం ఇంట్లో ఉంటే ఆ గాలి శబ్దమే చాలా భయంకరంగా వినపడుతుంది అనమాట. ఇంకా నేను ఎప్పుడూ తెలంగాణలో వచ్చేసి అంత పెద్ద వర్షాలు అయితే చూడలేదు. ఇక్కడికి వచ్చినాక చెన్నైకి వచ్చినాకనైతే చూసిన అనమాట. చెట్లు విరిగి పడడం, పెద్ద పెద్ద గాలులు, అసలుకు వర్షపు నీరు ఇళ్ళల్లోకి రావడం ఇట్లా భయంకరంగా ఉంటుందన్నమాట. అప్పుడు నేను చాలా వరకు అయితే ఊరికి వెళ్ళడానికే ట్రై చేస్తే ఇక్కడ ఉండనన్నమాట. ఎందుకంటే ఎప్పుడు ఏమవుతుంది అనేది తెలియదు. అంత పెద్ద వర్షం అనేది వస్తుంది. మేమైతే సేఫ్గానే ఉంటాము, ఎందుకంటే మేము కొంచెం లోపలికి ఉంటామన్నమాట చెన్నైలో. కొంచెం బీచ్ సైడ్ ఉన్న వాళ్ళకైతే చాలా ప్రాబ్లం అవుతుంది వర్షాకాలం. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే చాలా వరకు చాలామంది అయితే ఊర్లలోకి వెళ్తారనమాట బీచ్ వైపు అయితే. ఇంకా అక్కడే ఎక్కువగా నీళ్ళు వచ్చేసి ఇళ్ళల్లోకి వస్తాయి. ఇంకా డౌన్ ఉన్న ఇళ్ళల్లో కూడా ఎక్కువగా వాటర్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. మా ఏరియాలో కూడా కింద మాకు ఇంటి ముందు ఇక్కడ కాకుండా కింద మనకి పార్కింగు ఏరియాలో కూడా మనకి ఇంటి ముందు మోకాళ్ళ వరకు నీళ్ళు అయితే వచ్చేస్తాయి. ఇట్లా సిమెంట్ రోడ్డు ఉన్నా కానీ అట్లా వచ్చేస్తాయి అన్నమాట వాటరు. అంత భయంకరంగా వర్షం వస్తుంది. ఇప్పుడైతే నార్మల్గానే పడుతుందండి. ఇంకా నేనైతే యూట్యూబ్ ఛానల్ వచ్చి ఎందుకు స్టార్ట్ చేశానంటే, అందరూ వచ్చండి, ఎవరు చూసినా కూడా ఏం చేస్తున్నావు, ఎప్పుడు ఇంట్లోనే కదా ఉంటావు, ఏం చేస్తున్నావు అనేసి చాలా వరకు నన్ను సతాయిస్తున్నారు అనమాట. అంటే మా వాళ్ళు కానీ బయటి వాళ్ళు కానీ. కానీ నేను ఏం చేయగలను, ఇంట్లో వచ్చేసి ఇద్దరు చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళని స్కూల్కి పంపించుకొని ఇంట్లో పని చేసుకొని ఇవన్నీ చేసేసరికి నాకు సరిపోతుంది అనమాట. ఇక నేను బయటి పనుల కంటే పోవాలంటే మనకి ఇంట్లో ఒక సపోర్ట్ ఒక మనిషి ఉండాలి పిల్లల్ని చూసుకోవడానికి. మా పిల్లలు వచ్చేసి ఫస్ట్ క్లాసు ఒకరు, సెకండ్ క్లాస్ చదువుతారు అనమాట. ఇంకా వాళ్ళు చిన్న పిల్లలే కదండి, వాళ్ళని స్కూల్కి తీసుకుపోవడం, మళ్ళీ వాళ్ళు వచ్చేసి వాళ్ళని స్కూల్ నుంచి తీసుకురావడం, ఇలాంటివి అనేవి ఉంటాయి. వాళ్ళు రాగానే స్నాక్స్ పెట్టడం, వాళ్ళని చూసుకోవడం, ఇంకా మా ఇంట్లో వాళ్ళ డాడీ వచ్చి పొద్దున పోతే మధ్యాహ్నం ఒకవేళ లంచ్కి వస్తే మళ్ళీ నైట్ అయిపోద్ది అనమాట. ఇంకా నేను బయటికి ఏదైనా పనికి పోవాలన్నా, ఏదైనా జాబ్కి పోవాలన్నా కష్టం కాబట్టి నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎక్కడికి పోవట్లేదు అనమాట.
ఇంకా అదనమాట విషయం. ఇంకా ఈరోజైతే టమాటా పప్పు చేసిన పొద్దున రైస్లోకి, అది వచ్చేసి కొంచెం అయితే ఉందన్నమాట. ఇంకా ఇది వచ్చేసేసి గోంగూర కర్రీ అనమాట. గోంగూర కూర కొంచెం అయితే ఇది టమాటా పప్పు చేసిన మధ్యాహ్నం లంచ్కి. ఇంకా ఇప్పుడైతే నేను వచ్చేసి పూరికి అయితే కలిపి పెట్టేశానండి. ఇంకా అప్పటికప్పుడే కలిపేసి చేస్తూ ఉన్నాను. ఒక అర్ధగంట నానితే బాగుంటుందిలే కానీ ఇంకా కరెంటు ఇట్లా పోతుందేమో అనేసి ఇప్పటికే ఇక ఈవినింగ్ అయిపోయిందనమాట. వర్షం పడుతుంది కదా, ఇంకా కరెంటు పోతే కష్టమవుతుందని కొంచెం వెలుతురుగా ఉన్నప్పుడే ఇంకా పూరి అనేది చేసేస్తే అయిపోద్ది అనమాట. పూరి చేసేటప్పుడు మంచిగా ఒక స్పూన్ చక్కెర వేసుకున్నామంటే మంచి టేస్ట్ ఉంటాయి అన్నమాట. పూరి మంచిగా ఉంటాయి. ఇంకా ఆయిల్ అయితే పోసేసానండి. ఇంకా ఆయిల్ పోసేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కినాకనే నేను పూరి అనేది వేస్తానన్నమాట. అందరూ అలాగే వేస్తారు, కాకపోతే చెప్తున్నా. ఇది వచ్చేసి మాకు రేషన్లో ఇచ్చిన ఆయిల్ అనమాట. ఈ ఆయిల్తో ఏ స్నాక్స్ చేసినా కూడా అస్సలు ఆయిల్ అంటుకోదు, మంచిగా ఉంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం తమిళనాడులో వచ్చే ఆయిల్ ప్యాకెట్. ఎందుకో అండి ఎన్ని స్నాక్స్ చేసినా అసలు ఆయిల్ అయితే అసలు గుంజదనమాట, లాగదు, అయిపోతుంది అంటారుగా, ఇట్లా ఇట్లా గుంజకపోతుందిగా, అట్లయితే అవ్వదనమాట. ఇంకా నాకు అందుకనేసి ఎక్కువగా నేను రేషన్ ఆయిల్ వచ్చినాకనే ఏమైనా స్నాక్స్ లాంటివి అనేవి చేస్తాను అనమాట. ఇంకా ఇంట్లో అప్పలు లాంటివి, ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఏదో ఒకటి ఎప్పుడన్నా చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఈ పిండిని కూడా అప్పటికప్పుడే చేసేస్తున్నా, ఏం నానబెట్టలే. నానబెడితే ఇంకా మంచిగా పొంగుతాయి అన్నమాట. కాకపోతే ఈరోజు వచ్చేసి టైం లేకుండే, ఇంకా ఎలాగో అలాగా నేనైతే పిసికేసి చేస్తున్నాను అనమాట. వర్షం వస్తుందని నేను అసలు అనుకోలేదు, వచ్చి తగ్గిపోతుంది అనుకున్నా కానీ ఇంకా పడుతుందన్నమాట. అప్పుడప్పుడు పడ్డప్పుడు ఏమవుతుందంటే కరెంట్ కట్ అవుతుంది అనమాట. అందుకనేసి ఇక్కడ బాగా చెట్లు ఉంటాయి, ఇంకా చెట్లు ఏమన్నా గాలికి తీగలకు అడ్డం వస్తుంది అనేసి ఫస్ట్ కరెంటే ఆఫ్ చేస్తారనమాట. ఎక్కువ ఆఫ్ చేయరు, పెద్ద గాలి వస్తే చెప్పలేమండి, గాలి కూడా రావచ్చు. అందుకనేసి ఇక పూరి అయితే అప్పటికప్పుడు చేస్తున్నా అనమాట. ఇదైతే బాగా పొంగింది పూరి. ఇంకా పొంగిన కాడికి పొంగనియండి, టేస్ట్గానే ఉంటాయి, మంచిగానే ఉంటాయండి పూరీలు. ఈ పూరీలోకి అయితే ఇంకా నేనైతే టమాటా పప్పు అనేది చేశాను అనమాట. ఇంకా ఇక్కడనైతే ఇక ఇంట్లోనే ఉంటాను కదా, ఇంట్లోనే ఇక టీవీ, ఇల్లు, ఇక పిల్లలు, ఇదే అండి నా ప్రపంచం. ఇంకా బయటికి పోవాలన్నా కూడా ఎక్కువ నాకైతే ఎవరు ఫ్రెండ్స్ అయితే లేరనమాట. ఇక మనం వచ్చింది తమిళనాడుకి, ఇంకా ఇక్కడ వచ్చి తమిళ్ కాబట్టి ఎవరితోని ఎక్కువగా నేను మాట్లాడింది అయితే లేదనమాట. ఇంట్లోనే ఉంటా. ఇంకా మనకైతే తెలుగు అయితే అందరు ఫ్రెండ్స్ అయిపోయే వాళ్ళు ఈ పాటికి, మొత్తం లైన్ మొత్తం బాగా మాట్లాడతా, ఎప్పుడు చూసినా మాట్లాడుతూనే ఉంటా. ఈడికి వచ్చినాక మౌనమే
మౌనం, ఓన్లీ స్మైల్ ఇచ్చి స్మైలే అనమాట. వచ్చిన దగ్గర నుంచి లాంగ్వేజ్ రాక ఇప్పటికీ లాంగ్వేజ్ అనేది నేర్చుకున్నా, చాలా వరకు అయితే నేర్చుకున్నాండి. స్పీడ్గా అయితే మాట్లాడలేను, స్లోగా మాట్లాడతాను అనమాట. ఇక కాకపోతే ఎవరితోని మాట్లాడను, బాగా ఫాస్ట్గా మాట్లాడతారనమాట అందరు తమిళ్. నేనేమో కొంచెం చిన్నగా మాట్లాడతా, అందుకనేసి ఇక అర్థం చేసుకొని మాట్లాడతా కాబట్టి ఎవరితోని మాట్లాడను. ఇక ఇంట్లో మా వారితోని తెలుగే, ఇక మా పిల్లలతోని తెలుగే అనమాట. మా పిల్లలకి అయితే తమిళ్ బాగా వచ్చిద్ది, స్కూల్కి పోతారు కదా, తమిళే కదా చదివేది, మస్తు ఫాస్ట్గా తమిళ్ మాట్లాడతారు వాళ్ళైతే. నాకు కూడా వచ్చుద్ది, నాకు కూడా అర్థమవుతుంది, కానీ నేను చాలా ఫాస్ట్గా నేను మాట్లాడలేను, ఇది తక్కువ అనమాట. నాకేమో పుట్టిన దగ్గర నుంచి తెలుగులోనే పుట్టినా, తెలుగు ఊర్లలోనే పెరిగిన, ఈ తమిళనాడుకు వచ్చేసరికి ఇంకా తమిళ్ అనేది ఇక స్లోగా వస్తుందన్నమాట. అన్నీ అర్థమవుతాయి, ఇంకా కాకపోతే ఫాస్ట్గా మాట్లాడలేను. ఓకే అండి, ఈరోజైతే నా వీడియో ఇదనమాట. ఈవినింగ్కి కూడా నేను వచ్చేసి పూరి అయితే చేసేసిన. ఇంకా వర్షం అయితే తగ్గిందా లేదా చూద్దామని వచ్చిన, లైటింగ్ మొత్తం పోతుంది చూసిరా. సాయంత్రం టైం అన్నమాట ఇది. ఇంకా 4 o'clock అట్లా అవుతుందిలే కానీ చీకటి పడ్డట్టు అయిపోయింది. అందుకే ముందే పూరి చేసేసి మంచిగా గిన్నెలో మనం గాలి పోకుండా మూత పెట్టేసినామంటే వేడిగా మంచిగానే ఉంటాయి. పప్పు కూడా కొంచెం వేడి చేసేస్తా. ఇంక ఈరోజైతే తొందరగానే చేసుకుంటున్నాండి, ఎందుకంటే ఇంకా చలి ఎక్కువైందంటే నేనైతే ఇక నాకు నిద్ర వచ్చేసిద్ది అనమాట. ఇట్లా వర్షం పడేటప్పుడు ఎక్కువ పని చేయలేను చల్లటి గాలికి. ఇక ఆ తర్వాత కొంచెం జలుబు కూడా ఉందన్నమాట, అందుకనేసి తొందరగా పని చేసేసి పెట్టుకుంటే నైట్ పని కూడా ఇంకా తినేసి కొంచెం తొందరగా పడుకోవచ్చు అనమాట. ఇంక ఈరోజైతే నా వీడియో ఇదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.